మాదిరిగా గడ్డితో ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేసి ఈ అగ్ని వెలిగిస్తారనమాట. వెలిగించేటప్పటికి ఇక మొత్తం కాలుతుంది, అది మొత్తం కాలిపోతుంది, మనకి ఒత్తి ఏమి కనిపించదు.
అవును.
ఎందుకంటే గడ్డి కాబట్టి ఆ గడ్డి ఇక వెలుగుతూ ఉంటుందన్నమాట. అలా వెలుగుతూ ఉన్నటువంటి గడ్డి కింద నుంచి మూడు సార్లు అటు ఇటు అటు ఇటు అటు ఇటు ప్రదక్షిణ అన్నట్టుగా అనమాట. అది అర్థంతో చేస్తారు. ఎందుకంటే యముడి యొక్క బాధలు ఏవైతే ఉన్నాయో ఆ యమ బాధలు, నరకానికి వెళ్ళి మనము అక్కడ బాధలు అనుభవించకుండా ఇక్కడే జ్వాలాతోరణం కింద కనుక మనము మూడు ప్రదక్షిణాలు చేసినట్టయితే మనకి యమ బాధలు ఉండవు, అంటే యముడు పెట్టేటటువంటి బాధలు మనకి ఉండవు అనేటటువంటి ఒక నమ్మకం. కాబట్టి ఈ జ్వాలాతోరణాన్ని వెలిగించి దాని కింద ఈ విధంగా గనక ప్రదక్షిణాలు చేసినట్టయితే మనకి యమ బాధలు తప్పిపోతాయి అని చెప్పి చెప్తారనమాట. ఇది కార్తీక పౌర్ణమి రోజు చేస్తారు.
ఇప్పుడు మనకి కార్తీక పౌర్ణమికి ఉన్న ప్రత్యేకత ఏంటి కాస్త వివరిస్తారు?
కార్తీక పౌర్ణమి కృత్తిక నక్షత్రంతో ఉంటుంది కాబట్టి ఆ పౌర్ణమి చాలా అద్భుతమైన పౌర్ణమి. కృత్తిక నక్షత్రం అంటే సూర్యుడి నక్షత్రం. సూర్యుడు ఇక్కడ తులారాశిలో, రాశిలోనేమో తులారాశిలో ఉంటాడు సూర్యుడు.
అవును.
కృత్తిక నక్షత్రం ఎక్కడుంటుంది? మేషరాశిలో మొదటి పాదం ఉంటుంది, మిగతా మూడు పాదాలు వృషభ రాశిలో ఉంటాయి. ఇది విశేషం అన్నమాట. కృత్తికా నక్షత్రానికి అధిపతి రవి కాబట్టి ఇది రవి తులా సంక్రమణం కదా, రవి సంక్రమణం తులలో జరుగుతోంది కదా, ఇది చాలా విశేషమైందన్నమాట. ఈ రెండు అక్కడ చంద్రుడు కృత్తికా నక్షత్రంతో కలవడము పౌర్ణమి రోజున, ఇక్కడ తులారాశిలో రవి సంచారము, ఈ రెండు కూడా విశేషమైనవి కాబట్టి ఈ కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉందన్నమాట.
ఇప్పుడు కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ముఖ్యమైనది. ఆ రోజులలో మనకి నాగుల చవితి ఒకరోజు. ఆ రోజున సుబ్రహ్మణ్య స్వామిని ఏ విధంగా పూజించాలి?
నాగుల చవితి చాలా విశిష్టమైనటువంటి రోజు. ఇది కార్తీక మాసంలో శుద్ధ చవితి రోజున వస్తుంది. అంటే కార్తీక మొదలైన నాలుగో రోజునే, పాడ్యమి విధియ తదియ చవితి నాలుగో రోజు, నాలుగో రోజునే వస్తుంది మనకి. దీనిలోని అంతరార్థం ఏమిటి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం ఒకటి. ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వరుడి పండగ.
అవును.
ఆ రోజు పుట్టలో పాలు పోస్తాము, చలివిడి, చిమ్మిరి, అరటి పండ్లు ఇవి నైవేద్యం పెడతాము. ఆ రోజు కూడా మనం ఉపవాసం ఉంటాం. పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి భోంచేసే వాళ్ళు ఉన్నారు, ఇందాక చెప్పినట్టుగా నక్తం.
అవును. అవును.
లేదు పూర్తిగా ఉపవాసం ఉండి మర్నాడు భోంచేసే వాళ్ళు ఉన్నారు. పగలొక్కటి భోంచేసి రాత్రి భోజనం చేయకుండా ఏమీ తినకుండా ఏదో పండో ఫలహారమో ఇది ఏకభుక్తం చేసేవారు ఉన్నారు. ఏ రకంగా అయినా కూడా ఈ మూడు ఉపవాసాల్లో ఏదో ఒక ఉపవాసాన్ని కూడా ఈ నాగుల చవితి రోజున పాటిస్తారు. నాగుల చవితి అనగానే నాగుపాము కదండి. ఈ నాగుపాములకి అధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనము పుట్ట రూపంలో ఆరాధిస్తాం. మామూలుగా విగ్రహాలు కూడా ఉంటాయి, సుబ్రహ్మణ్యేశ్వరుడి ఆలయాలు కూడా ఉంటాయి మనకి.
ఉమ్.
అక్కడ పూజలు చేస్తాము, అర్చన అభిషేకము లాంటివి విగ్రహాలకి భగవంతుడి ఆలయంలో చేసుకుంటాము. సాక్షాత్తు అక్కడ భగవంతుడు ఉన్నాడు అనే మనకి గట్టి నమ్మకం. ఎందుకంటే ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తరువాత అక్కడ ఖచ్చితంగా భగవంతుడు నెలకొని ఉంటాడు, ఏమి సందేహం లేదు అందులో.
అవును.
ఈ ప్రతీకగా మనం ఏం చేస్తాము, పుట్టకి కూడా వెళ్ళి పాలు పోసొస్తూ ఉంటాం.
ఉమ్.
దీనికి కూడా ఒక అంతరార్థం ఉంది. అది ఏమిటి అంటే స్త్రీల గర్భానికి సంబంధించి ఈ పుట్టకి సంబంధించి ఒక అవినావభావ సంబంధం. స్త్రీలకి సంతాన సమస్యలు లేకుండా చక్కటి పిల్లలు కలగాలని, అవయవాలు ఏవి కూడా డిస్టర్బ్ కాకుండా, అవయవాలన్నీ కూడా ఒక కన్నుండి ఒక చెవి ఉండి అలాగా కాకుండా, ఒక కన్ను లేక ఒక చెవి లేక అన్నమాట, అలా కాకుండా వినికిడి శక్తి లేకుండా ఈ అవయవాలన్నీ లేకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మొక్కుకుంటాం మనం.
ఉమ్. ఉమ్.
తండ్రి నాగదేవ మా కడుపు పండించు అని స్త్రీలు ఎక్కువగా మొక్కుకుంటూ ఉంటారు. ఆ పురుషులకు కూడా ఇది వర్తిస్తుంది, కానీ గర్భం దాల్చేది స్త్రీలు కాబట్టి ఈ గర్భానికి దానికి ఆ పుట్టకి ఈ పొట్టకి ఒక అవినాభావ బంధం అన్నమాట. పుట్ట మనకి పుట్టలో పాలు పోస్తాం, లోపల నాగమయ్య ఉంటాడు అనేది ఒకటి మనకి నమ్మకం.
ఉమ్. అవును.
ఉంటారు కదా, పుట్టల్లోనే కదా పా నాగులు ఉండేది.
అవును.
కాబట్టి అలాగే మన శరీరంలో కూడా ఈ పొట్ట భాగంలో నుంచే ఉత్పత్తి మళ్ళీ పునరుత్పత్తి జరుగుతుంది కదా స్త్రీకి.
ఉమ్. అవును.
అది ఒక జననాంగం కదా. కాబట్టి ఈ జననాంగానికి సంబంధించి ఈ ఉత్పత్తికి సంబంధించి దేవసేనుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడే కనికరించాలి. ఈ సంతానానికి ఆయన ప్రతీకగా నిలబడ్డాడు, ప్రతినిధి అనమాట. అందుకని తప్పనిసరిగా ఈ కార్తీక మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనము ఆరాధిస్తాము. ఈ పుట్టకి పాలు పోసి పూజ చేయడం ద్వారా సంతానాన్ని చల్లగా కాపాడమని, సంతానాన్ని అభివృద్ధి చెయ్యమని కోరుకుంటాం.
ఉమ్. కార్తీక మాస వ్రతాన్ని ఆచరించలేని వాళ్ళు ఏ రోజుల్లో శివారాధన చేయడం మంచిదంటారు?
కార్తీక మాసం మొత్తం ఆచరించగలిగే వాళ్ళు మొత్తం ఆచరిస్తారండి, ముప్పై రోజులు కూడాను.
ఉమ్.
ముప్పై రోజులు మేము ఆచరించలేమండి, మాకు రకరకాల పనులు, వృత్తులు, ఉద్యోగాలు ఉన్నాయన్న వాళ్ళు కార్తీక సోమవారం చెయ్యొచ్చు.
అవును. ఉమ్.
కార్తీక సోమవారాలు నాలుగు సోమవారాలు వస్తాయి కదా మనకి ప్రతి నెలలో కూడా. అలా సోమవారం నాడు చక్కగా పూజా విధానం అంతా చేసుకొని, నది దగ్గరుంటే నదికి వెళ్ళి స్నానం చేసుకొని వచ్చి పూజ చేసుకొని, లేదా అంటే ఇంట్లోనే స్నానం చేసి పూజ చేసుకుని దేవాలయానికి వెళ్ళి దైవాన్ని దర్శనం చేసుకుని ఆ రోజు ఉపవాసం ఉండగలిగితే ఉండొచ్చు. ఒకవేళ ఉండలేకపోతే అది శరీర సామర్థ్యానికి సంబంధించింది కాబట్టి ఉండలేకపోతే భగవంతుడికి దండం పెట్టేసుకుని వాళ్ళ వాళ్ళ పనుల మీద వెళ్ళిపోవచ్చు.
అవును.
కార్తీక పౌర్ణమి చేసుకోవచ్చు, ఏకాదశి వ్రతం ఉంది, ద్వాదశి వ్రతం ఉంది, ఇలాగా మనకి ఉన్నాయి.
హ్మ్.
ఇంకా పరవడి రోజులు ఉన్నాయి కాబట్టి ఏ రోజునైనా ఒక్క రోజున కుదుర్చుకొని చేసుకున్నా కూడా మనకు ఒక తృప్తి కలుగుతుంది.
హ్మ్.
ఒక్కరోజు పూజ చేసుకుంటేనే మోక్షం వచ్చేస్తుందని చెప్పం, కానీ పుణ్యం వస్తుంది, ఖచ్చితంగా మనకి పుణ్యం వస్తుంది. జన్మ జన్మల పాపాలన్నిటినీ ఏ రూపకంగా పోగొట్టి భగవంతుడు మనకి మానవ జన్మ ఇచ్చాడో తెలియదు. అటువంటి మానవ జన్మ ఇప్పుడు మనకి వచ్చింది కాబట్టి వీలైనంత వరకు దైవ సేవ చేసుకోవడానికి మనము ప్రయత్నం చేయాలన్నమాట. ఈ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ముప్పై రోజులు పరవడి రోజులే కాబట్టి వీలైనంత వరకు చేసుకోవాలి. కుదరలేదు, ఇక మనకి ఏది చేత కావట్లేదు అనుకుంటే దండం పెట్టుకోవాలంతే. ఏదో ఒకటి కుదురుతుంది కదా, స్నానమైనా కుదురుతుంది, తలారా స్నానం చేసేది, లేదా ఉపవాసమైనా కుదురుతుంది, లేదా దానాలైనా కుదురుతాయి, ఇలా దీపం పెట్టుకోవడం అయినా కుదురుతుంది, ఏదో ఒకటి కుదురుతుంది.
అవును. అవును. అవును.
అంత ఏది కుదరకుండా పూర్తిగా అడవిలోనే ఉన్నాం మనం, అసలు ఏమి మనకి తెలియదనేది కాదు ఇప్పుడంతా.
అవును.
కాబట్టి ఇలా ఏది కుదిరితే అది చేసుకోవచ్చండి. ఏది చేసినా కూడా అది పుణ్యానికి దారితీస్తుంది, అమితమైన పుణ్యం అని ఇస్తారనమాట.
హ్మ్. ఏకాదశి వ్రతం గురించి కాస్త వివరిస్తారా?
ఏకాదశి వ్రతం చాలా అద్భుతమైన వ్రతం అండి. మనకి అంబరీషుడి కథ ఉంది.
హ్మ్.
దశావతారాలు ఆవిర్భవించడానికి దుర్వాస మహాముని పెట్టినటువంటి శాపము శ్రీ విష్ణుమూర్తి ఎలా స్వీకరించాడు మహాభక్తుడైనటువంటి అంబరీషుడు అంటే ఈ రెండు కలిపి చెప్పుకోవచ్చు మనం.
హ్మ్.
ఏకాదశి ఒకరు ఈ శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి, కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి రెండూ కూడా చాలా ఉత్తమోత్తమైనవి. మామూలుగా ప్రతి నెలలోనూ రెండు ఏకాదశిలు కూడా అందరూ ఉపవాసం ఉంటారు.
హ్మ్.
అలాంటిది ఈ కార్తీక మాసంలో అది మరింత విశిష్టత చేకూరుతుందన్నమాట. ఎందుకంటే శివకేశవులు ఇద్దరు నెలకొని ఉన్నారు కదా. విష్ణుమూర్తి ఏమో అలంకార ప్రియుడు, శివుడేమో అభిషేక ప్రియుడు.
అవును.
ఆ రెండు ఈ నెలలోనే జరుగుతాయి. మనం విష్ణుమూర్తికి అలంకారం చేసి పూజ చేసుకుంటాము. శివుడికి శివారాధన ఎలా చేస్తాం? నీటితో కాస్త కొంచెం నీళ్లు తీసుకెళ్ళి, దోశ నీళ్లు తీసుకెళ్ళి శివుడి మీద పోసిన ఆయన ఎంతో మెచ్చుకొని అబ్బా నాకు కాదా మంచిగా నీళ్లు పోసారని వరాలు ఇచ్చిస్తాడు.
హ్మ్. హ్మ్.
భోళాశంకరుడు అని అందుకే ఆయనకు. ఈ ఇద్దరికి భేదము లేని విధంగా పూజలు జరుగుతాయి ఈ నెలలో. కాబట్టి అభేదం అన్నమాట శివకేశవులు ఇద్దరికి. ఈ ఏకాదశి వ్రతానికైతే విశిష్టత ఏమిటి అంటే, ఏకాదశి రోజున పూర్తిగా భోజనం చేయకుండా ఉదయం స్నాన సంధ్యా కార్యక్రమాలన్నీ అయిపోయిన తదుపరి చక్కగా భగవన్నామ స్మరణతోనూ పురాణ కాలక్షేపంతోనూ ఆ రోజంతా గడుపుకుంటారు. ఖాళీగా ఉన్నవాళ్ళు గడుపు గడుపుతారండి, పెద్దవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు గడుపుతారు.
హ్మ్.
మామూలుగా ఉద్యోగాల మీద వెళ్ళేవాళ్ళు, వ్యాపారాల మీద ఉండేవాళ్ళు వాళ్ళ వాళ్ళ దైనందిన విధుల మీద వాళ్ళు వెళ్ళిపోతారు. సాయంత్రం మళ్ళీ భగవంతుడికి ఒకసారి దీపం పెట్టుకుంటారు. మర్నాడు ద్వాదశి ఘడియలు వెళ్ళిపోకుండా భోజనం చేయాలి.
హుహు.
అది ఏకాదశి వ్రతానికి ఉండే నియమం. అయితే మనకి అంబరీషుడి కథ ఉంది కార్తీక మాసంలోనే, మనకి ఈ స్కాంద పురాణంలోనే ఇది కూడా వస్తుంది. అంబరీషుడు చాలా గొప్ప భక్తుడు, రాజు ఆయన.
హుహు.
అయితే ఆయన ప్రతి నెల ఏకాదశి వ్రతాన్ని స్వీకరిస్తాడు.
హుహు.
విష్ణుమూర్తికి చాలా చాలా ప్రియమైన భక్తుడు అనమాట. అయితే ఒకసారి ఈయన వానప్రస్థాశ్రమంలో ఉన్నారు అంబరీషుడు.
హుహు.
వానప్రస్థంలో ఉండగా ఈయన వస్తారు, ఆ దుర్వాస మహాముని వచ్చారు.